మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. కీర్తన గ్రంథం 9వ అధ్యాయం ఈ దినం మనం ధ్యానిస్తున్నాం. ప్రార్థనలతో కృతజ్ఞతాస్తుతులతో ఈ కీర్తన నింపబడింది. దేవుని యొక్క నీతి న్యాయముల గురించి లేదా దేవుని యొక్క తీర్పుల గురించి దావీదు వివరిస్తున్నాడు. అధ్యాయాన్ని ఇలా ప్రారంభిస్తున్నాడు: నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను, యెహోవా నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించెదను. మహోన్నతుడా, నేను నిన్ను గురించి సంతోషించి హర్షించుచున్నాను, నీ నామమును కీర్తించెదను. చాలా సంతోషంతో సాక్షార్థంగా కృతజ్ఞతాస్తుతులతో ఈ కీర్తన ప్రారంభిస్తున్నాడు. ప్రతి పాటకు లేదా ప్రతి ప్రార్థనకు వెనుక ఓ బలమైన కారణం ఉన్నట్టే ఈ కీర్తన రాసేదానికి కూడా ఒక బలమైనటువంటి కారణం ఉంది. 3-4 వచనాల్లో ఆ విషయం మనకు అర్థమవుతుంది. దావీదు అంటున్నాడు, దేవా అంటే దేవుడు చేసినటువంటి ఆ కార్యాన్ని, నీవు నా పక్షమున వ్యాజ్యమాడి నాకు న్యాయము తీర్చుచున్నావు, నీవు సింహాసనాసీనుడవై న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నావు. కాబట్టి నా శత్రువులు వెనుకకు మళ్ళుదురు, నీ సన్నిధిని వారు జోగిపడి నశింతురు. దేవుడు తన శత్రువులను గద్దించి ఉన్నాడట, దుష్టులను ఆయన నశింపజేస్తున్నాడట. పెల్లగించినటువంటి పట్టణములు తిరిగి స్మరణకు రాకుండా ఉన్నట్టుగా దుష్టులు బొత్తిగా నశించారు అంటాడు. ఈ సమయంలో దేవుడు చేసినటువంటి ఒక వాగ్దానాన్ని నేను మీకు జ్ఞాపకం చేయాలని ఇష్టపడుతున్నాను. నిర్గమకాండములో 23వ అధ్యాయంలో 22వ వచనంలో అంటున్నాడు, అయితే నీవు ఆయన మాటను జాగ్రత్తగా విని నేను చెప్పినది యావత్తు చేసినడలా నేను నీ శత్రువులకు శత్రువును, నీ విరోధులకు విరోధునై ఉందును. మనం కేవలం వాగ్దానం చేతబడి ప్రార్థించినంత మాత్రాన లేదా యుద్ధము యెహోవాదే యుద్ధము యెహోవాదే అని పాటలు పాడినంత మాత్రాన కార్యాచరణ జరగదు. కానీ దేవుడు చెబుతున్నటువంటి ఒక నిబంధన చూడండి, నీవు నా మాట శ్రద్ధగా విని దాని ప్రకారం నువ్వు జాగ్రత్తగా చేసినడలా నీ శత్రువులకు నేను శత్రువును అవుతాను అంటున్నాడు. ఏలయనగా దుష్క్రియలు చేయవారి జ్ఞాపకము భూమి మీద నుండి కొట్టివేయుటకై యెహోవా సన్నిధి వారికి విరోధముగా ఉంది అంటాడు కీర్తన 34లో. ఇక మన పితరుడైనటువంటి అబ్రహాం సంగతి చూడండి. ఒక అన్కండిషనల్ బ్లెస్సింగ్స్, ఒక అద్భుతకరమైన వాగ్దానం ఇచ్చాడు 12వ అధ్యాయం 2వ వచనంలో. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా ఉందువు. అంత మాత్రం కాదు, ఈ మాట శ్రద్ధగా వినండి. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించదను, నిన్ను దూషించు వారిని శపించదను. మరి పగ తీర్చుకోవటానికి శత్రువు పైన మీరు కూడా యెహోవాకు అవకాశం ఇస్తారు కదా. ఇక దావీదు ఈ అధ్యాయంలో దేవుని యొక్క తీర్పు గురించి వివరిస్తున్నాడు. యెహోవా నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చును, యథార్థతను బట్టి ప్రజలకు న్యాయం తీర్చును. కనుక నలిగిన వారికి ఆయన మహాదుర్గం అవుతాడు, ఆపత్కాలంలో వారికి మహాదుర్గం అవుతాడు.
బాధపరచబడే వారిని ఆయన జ్ఞాపకం తెచ్చుకుంటాడు. ఆయన వారి ప్రార్థనా విజ్ఞాపనలు ఎప్పుడూ మర్చిపోయేవాడు కాదు. ఇక్కడ రెఫ్యూజ్ అనే ఒక మాట వినపడుతుంది. A refuge in times of trouble. ఆపత్కాలములలో బాధపరచబడుతున్న వారికి దేవుడు ఆశ్రయము, దుర్గము. తన శత్రువుల చేతిలో నుండి, సౌలు చేతిలో నుండి దేవుడు విమోచించిన రోజున దావీదు చెప్పిన మాటలు, యెహోవా నా శైలమా, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడెము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నేను ఆశ్రయిస్తున్నటువంటి నా దుర్గము. ఇటు వాగ్దానాలు కేవలం దావీదుకు మాత్రమే సొంతం కాదు. దుష్క్రియలు చేయు వారి జ్ఞాపకము భూమి మీద నుండి కొట్టివేయటానికి యెహోవా సన్నిధి వారికి విరోధముగా ఉంది. మరి నీతిమంతులకైతే సామెతలు 18:10లో చెప్పబడినట్టుగా యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోకి పరిగెత్తి సురక్షితముగా ఉండును. ఈ మహోన్నతుని చాటున నివసించటానికి, ఈ సర్వశక్తిని నీడను విశ్రమించేదానికి ఎవరైతే పరుగెత్తుకుని వస్తాడో ఆయనే నాకు ఆశ్రయమని, నేను నమ్ముకున్న నా కోట ఆయనేనని దేవుని గురించి చెప్పువాడు ఎప్పటికీ సిగ్గుపడడు. దావీదు రాస్తున్నటువంటి ఈ 9వ కీర్తనలో నిరీక్షణకు సంబంధించి ఒక మంచి మాట చెప్పాడు 18వ వచనంలో. దరిద్రులు నిత్యము మరవబడరు, బాధపరచుబడు వారి నిరీక్షణాస్పదము ఎన్నటికి నశించదు. ఈ మాటలు ప్రవచనాత్మకంగా ఉన్నాయి. దేవునికి సంబంధించి, లేఖనములకు సంబంధించి నిరీక్షణ అనేది ఎప్పటికీ సిగ్గుపరచదు అని రోమీలతో పౌలు కూడా మాట్లాడుతున్నాడు 5వ అధ్యాయంలో. ఇక కొరింథీ సంఘాన్ని పురిగొల్పుతూ ఉన్నప్పుడు ఆ మూడు ప్రాముఖ్యమైన విషయాలు నిలబడతాయి అంటూ అందులో విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ అని చెబుతున్నాడు. విశ్వసించువాడు కలవరపడడు అని యెషయా చెప్పినట్టుగా దావీదు ఒక మంచి గుణాన్ని కలిగి ఉన్నాడు. ఎదుటివాడిని మనము సముదాయించే ప్రయత్నం చేస్తాము చూడండి, అలాగా ఎప్పుడు తన ప్రాణంతో మాట్లాడుతుంటాడు. నా ప్రాణమా, ఎందుకు నువ్వు నాలో తొందరపడుతున్నావు? ఎందుకు నాలో నువ్వు కృంగిపోతున్నావు? ఎందుకు నిరీక్షణ పోగొట్టుకుంటున్నావు? ఇదిగో యెహోవా యందు నమ్మిక ఉంచి నా ప్రాణమా మౌనముగా ఉండు అంటాడు. ఇంకో మాట మీ కొరకు నేను చదువుతాను. 71వ కీర్తనలో 5వ వాక్యంలో, నా ప్రభువా యెహోవా, నా నిరీక్షణాస్పదము నీవే, బాల్యము నుండి నా ఆశ్రయము నీవే. ఎంత అద్భుతకరమైన సాక్ష్యం ఇది. తను బాలుడుగా ఉన్న రోజుల్లో, గొర్రెల కాపరిగా ఉన్న రోజుల్లో కూడా దేవుని మీదనే ఆధారపడుతూ వచ్చాడు. సౌలు రాజుకు చెబుతున్నప్పుడు, ఇదిగో ఎలుగు ఒకటి నా మీదకి వచ్చింది, లేదా సింహం ఒకటి గొర్రెల మంద మీదకి వచ్చినప్పుడు వాటిని తరిమి కొట్టాను, వాటిని చంపేశాను అన్నప్పుడు ఎలా సాధ్యమవుతుంది? ఆ సమయాల్లో కూడా దేవుని తనకు ఆశ్రయంగా చేసుకున్నాడు. పాఠం వింటున్నటువంటి వారిలో పిల్లలున్నా యవనస్తులున్నా ప్రసంగి చెప్పినట్టుగా 12వ అధ్యాయంలో, దుర్దినములు రాకముందే వీటి యందు నాకు సంతోషం లేదని నువ్వు చెప్పు, సంవత్సరములు రాకముందే నీ బాల్య దినములందే యెహోవాను స్మరణకు తెచ్చుకో అంటున్నాడు. అంటే కేవలం జ్ఞాపకాలు ఉంచుకోమని కాదు, దావీదు వలె ఆయనను ఆశ్రయించి ఆయనను అనుసరించమని.
నిశ్చయముగా యెహోవా మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలములలో ఆయనే నమ్ముకొనదగిన సహాయకుడు. కావున భూమి మార్పు నొందినను, నడి సముద్రములో పర్వతములు మునిగినను మనము భయపడము. కారణం, సైన్యములకు అధిపతియగు యెహోవా మనకు తోడై ఉన్నాడు. యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. దేవుని యొక్క రక్షణను బట్టి మీరు హర్షించున్నట్లుగా యెహోవా మిమ్మను కరుణించును గాక. కృప వెంబడి కృప మీరు పొందుదురు గాక. God bless you. God bless you.